ఈరోజు ఆదోని పట్టణంలోని 3 అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న కూటమి ప్రభుత్వంలో ఘనంగా ప్రారంభించబోతున్నాం. రాష్ట్ర ప్రజలు కానీ ఆదోని ప్రజలు కానీ రాష్ట్రంలో తెలుసుకోవాల్సింది ఒకటే, తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల పార్టీ. పేదలకు పట్టెడు అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక హామీగా తొలి సంతకం ఫైల్ మీద చేయడం జరిగింది. గతంలో వైసీపీ పాలనలో ఏవైతే అన్నా క్యాంటీన్లను సచివాలయంగా మార్చారో వాటిని తిరిగి మరీ పేదలకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో 3 పూటల కేవలం 5 రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనం పెట్టాలనే ఉద్దేశంతో మరి వాటిని తిరిగి అన్నా క్యాంటీన్లుగా మార్చాలని చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు గతంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లను రిపేరు ఇప్పుడే చూసారు మీరు, దాదాపు 90% వర్క్లు ఆదోనిలో 3 అన్నా క్యాంటీన్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పట్టణ పేద ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా ఇది శుభసూచకమని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రతిపక్ష పార్టీ నాయకులు విమర్శిస్తూ సూపర్ సిక్స్ పథకాలు అనేది అమలు చేయలేనిదంటూ విమర్శిస్తున్నారు.
ప్రతిపక్షాలు దయచేసి ఎవరైతే విమర్శిస్తున్నారో మీ మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను, సూపర్ 6లో కూడా ఇదొక భాగమే. ఆదోనిలో అభివృద్ధి ఇప్పుడు అన్నా క్యాంటీన్లో తెరవబోతున్నామంటే ఇది కూడా ఒకటే. అలాగే దీంతో పాటు మీరు చూశారు మొన్ననే ఫస్ట్ ఏదైతే చెప్పారో పట్టాదారు పాస్బుక్లు జగన్ బొమ్మలు పిచ్చి, కేవలం బొమ్మలు పిచ్చి, ఆ బొమ్మలు పిచ్చి వాటిని కూడా టైటిల్ డీడ్లు అన్ని క్యాన్సిల్ చేసి కూడా ఆ భూ సవరణ హక్కు చట్టం ఏదైతే ఉందో దాన్ని కూడా రద్దు చేసి భూ యజమానులకు వాళ్ళకే స్వతంత్రంగా వాళ్ళ హక్కులు వాళ్ళకే తిరిగి ఇచ్చే విధంగా ఒకటి తీసుకున్నాం. అలాగే పెన్షన్ జీవితంలో చరిత్రలో మీరు అన్నారు వాలంటీర్ల ద్వారా మేము పెన్షన్లు పంచుతామని ఎలక్షన్ల ముందు పెద్ద డ్రామాలు ఆడారు. చాలామంది ముసలిలో ప్రాణాలు తీశారు వైసీపీ గవర్నమెంట్. ఎలక్షన్ కమిషన్ అడ్డు పెట్టుకొని వాలంటీర్ల ద్వారా పెన్షన్లు పంచనీయకుండా, సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పంచనీయకుండా మీరు అడ్డుకున్నారు. అయితే ఇప్పుడు ఏం చేశాం, 2 నెలలు అయింది పెన్షన్ పంచబట్టి ఒక్క వాలంటీర్ లేరు. ఒక్క రోజులోనే కేవలం ఒకటో తారీఖున జీతాలు టెన్షన్గా పడుతున్నాయి ప్రభుత్వ అధికారులకైతేనేమి, ఉద్యోగస్తులకైతేనేమి. అలాగే పెన్షన్దారులకు కూడా ఏ అవస్థ లేకుండా, ఏ సర్వర్ సమస్య లేకుండా కేవలం 1వ తారీఖునే 50%, మధ్యాహ్నం 11 గంటల లోపలే 50% పంచిన ఘనత. అలాగే సాయంత్రం 5 గంటల లోపల రాష్ట్ర వ్యాప్తంగా 92% పెన్షన్లను అందజేసిన ఘనత ఒక చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తున్నాం. తెలుసుకోవాలి ప్రతిపక్షాలు, మీలాగా మేము మాటలు చెప్పాం, చేతులు చేసి చూపిస్తాం. ఒకటి టైం పడుతుంది. మీరు రాష్ట్రాన్ని చిప్ప నాశనం చేసి పెట్టారు. రాష్ట్రంలో ఎక్కడ దోచితే అక్కడ దోచుకున్నారు, ఎక్కడ స్థలాలు కల్పిస్తే అక్కడ ఒత్తి పెట్టారు, తాకట్టు పెట్టారు. ఇప్పుడు సంక్షేమాన్ని అమలు చేయాలంటే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా మేము అమలు చేయాలంటే టైం పడుతుంది. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి హామీని అమలు చేసి నెరవేరుస్తాం. అందులో భాగంగా రెండో హామీ అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న తెరవబోతున్నాం. మీకు కళ్ళుంటే, మీకు ఓపుకుంటే ఇక్కడ వచ్చి చూడండి, ఇక్కడ జరుగుతున్న పనులు అయితే. ఇది ఆగస్టు 15 దృష్టిలో పెట్టుకుని చేస్తున్న కార్యక్రమం కదా, ఇది సూపర్ 6 పథకంలో భాగం కదా. అలాగే మహిళలకు ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ప్రణాళికలు రూపొందిస్తున్నాం. జగన్ మొన్న శవరాజకీయాలు చేస్తూ కడప జిల్లాలో పోయి ప్రతి ఒక్కరిని చూస్తూ అమ్మ నీకు 15,000 వచ్చాయి, అమ్మ నీకు 15,000 వచ్చాయి, అమ్మ నీకు 15,000 వచ్చాయి అని చెప్పి చేతులు ఊపుతూ ఏ చేత్తో అయితే ఇమిటేట్ చేశాడో అదే చేత్తో ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇచ్చి చూపిస్తామని చెప్పి చెప్తున్నాం. ఆ రోజు జగన్ నువ్వు అదే చేత్తో పోయి చెప్పగలవా నీకు 15,000 వచ్చినా నీకు 15,000 వచ్చినా అని? జగన్ ఇప్పుడు నువ్వు మాజీ ముఖ్యమంత్రి, ఇప్పటికైనా తెలుసుకో, నువ్వు సిగ్గు తెచ్చుకో. దయచేసి కూటమి ప్రభుత్వమైన విమర్శలు చేసే ముందు ఒకసారి ఆలోచించు, నీ పరిస్థితులు ఏంటి, ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి అది నీకే చెందుతుంది జగన్.
మీ పేరు, మీ క్యాడర్?
నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి.